హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శనివారం ప్లస్ అమ్మవారి నవరాత్రి మూడో రోజు కదండి. మార్నింగ్ అయితే అమ్మవారి పూజ చేసుకున్నాను. ఈవినింగ్ స్వామివారికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు పిండి దీపాలు వెలిగిద్దాం అనుకున్నాను. ఇవాళ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కదా, సో అందుకని శనివారం వెలిగిద్దాం అనుకున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి బియ్యపు పిండి దీపాలు. నేనైతే ఈరోజు రెండు దీపాలు వెలిగిస్తున్నాను. ఎవరి శక్తి కొలది వాళ్ళు వెలిగించుకోవచ్చు. ఐదు దీపాలు, పదకొండు, తొమ్మిది అట్లా వెలిగించుకుంటారు మొక్కులు మొక్కున్న వాళ్ళు. నేనైతే పూజ చేద్దాం అనుకున్నాను బియ్య పిండితో. సో బియ్య పిండిని అలా ముద్దగా కలుపుకోండి, ప్రమిదల్లాగా తయారు చేసుకోండి మొదట. తర్వాత ఇత్తడి ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో తమలపాకు ఒకటి పెట్టుకొని దీప ప్రమిదను పెట్టుకొని ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితో చేసుకోవాలండి బియ్యపిండి దీపాలు. ఆవు నెయ్యి కనుక లేకపోతే కొబ్బరి నూనె, నువ్వుల నూనె వేటితోనైనా చేసుకోవచ్చు. తమలపాకు పెట్టుకొని అలా ప్రమిద పెట్టుకొని ఆవు నెయ్యి వేసుకొని మూడు ఒత్తులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గంధం పెట్టి కుంకుమ పెట్టి ప్రమిదని ఫస్ట్ పూజించాలండి, అలంకరించుకోవాలి. ఇదే కాదండి, ఏ దీపారాధన చేసినా సరే మనం మొదట దీపారాధన చేసే ముందు ఆ ప్రమిదలకి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామి ప్రీతికరమైన రోజు కదండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. బియ్యపిండి దీపాలు వెలిగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఎలాంటి చికాకులు ఉన్నా, ఎలాంటి సమస్యలు కానీ, గొడవలు కానీ, ఫ్యామిలీలో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా చాలా వరకు తొలగిపోతాయి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ప్రమిదికైతే ముందల బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత దీపం వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి వేసి అలా ఒత్తులు వేసుకొని పువ్వులతో అలంకరించుకున్న తర్వాత ప్రమిదలకి దీపారాధన చేసుకుందాం. దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి పారాయణం దీపానే సాధ్యతే సర్వం దీపదేవ్యాయ నమో నమః అను స్మరించుకుంటూ దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని ఎప్పుడైనా దీపం వెలిగించిన తర్వాత మన శక్తి కొలది దీపానికి పండో ఫలమో లేదంటే మన దగ్గర ఏ ప్రసాదం ఉంటే ఆ ప్రసాదాన్ని నివేదించుకోవాలి. పువ్వుతో అలంకరించుకోవాలి, పువ్వులు అక్షంతలతో. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించాను. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు మనకి ఎంత వీలైతే అమ్మను ఆరాధించండి. మీ అమ్మవారి అనుగ్రహం చాలా ఉంటుందండి. మనం ఎంత చిన్న పూజ చేసినా సరే మనకి ఎంత గొప్ప ఫలితం ఉంటుంది. ఎందుకంటే తొమ్మిది రోజులు అమ్మవారి ప్రీతికరమైన రోజులు కదా. మన అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలంటే మనం మన శక్తి కొలది మనం ఆరాధించుకుందాం. ఇదే చేయాలి, ఈ పూజ చే ఇలాగే ఉండాలి, ఈ దీపమే వెలిగియాలి, ఈ ప్రసాదమే పెట్టాలని అమ్మవారు ఎప్పుడూ అనుకోదండి. మనం మనసు మనసు నిండా అమ్మవారి మీద నమ్మకం, విశ్వాసం పెట్టుకొని పూజ చేస్తే చాలు, మనం కోరుకున్న కోరికలు తీరుతాయి. అంటే డబ్బులు వచ్చి పడిపోతాయి అని అదేం కాదండి, మనశ్శాంతి అయితే దొరుకుతుంది. ఇదైతే నేను చెప్పగలను. పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.